ప్రతి మొక్క హెల్దీగా గ్రోత్ అవ్వడానికి, వాటికి కొమ్మలు అనేవి ఎక్కువగా రావడానికి మట్టి భాగాన్ని అయితే మనం సారవంతం చేసేసుకోవాలి. సో ఈ ప్రాసెస్ అయితే నేను షార్ట్స్లో మీతో షేర్ చేస్తున్నాను. అంటే ఎప్పటికప్పుడు కిచెన్ వేస్టేజెస్ వస్తే ఆ వేస్టేజెస్ని ఇచ్చే విధానం. సో అదే ప్రాసెస్లో మన మట్టి భాగాన్ని సారవంతం చేసి వేరు భాగానికి ఒక చల్లటి గుణం అనేది అందించడం జరుగుతుంది. సో ఈరోజు అయితే బీరకాయ పీల్స్ అనేవి వచ్చాయి, వీటిని అందించేసుకుందాము. చాలా చిన్న కుండి, సో దీనికి ఎంత బుషీనెస్ వచ్చింది మీరు చూడొచ్చు. ఇంత చిన్న కుండీలోనే ఎన్నో రకాల వేస్టేజెస్ ఇచ్చాను, అదంతా కూడా మీరు షార్ట్స్లో చూసారు. ఇప్పుడు మళ్ళీ ఇవైతే అందించేసుకుంటున్నాము. జస్ట్ పైనే వేసేయండి, మనం లేయర్ తీయాలి అలా ఏం లేదు. ఈజీగా మనం ఇలా వేసేసుకోవచ్చు, మొక్కని హెల్తీగా గ్రో చేయొచ్చు. మళ్ళీ కలుద్దాం.